Hey guys, welcome back to our channel chandhudiyanvlogs. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో అయితే చేస్తున్నా. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరూ బాగున్నారని అనుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. సో ఈ రోజటి వీడియోలో ఇన్స్టాంట్గా సోప్స్, డీటాన్ సోప్స్ని ఎలా తయారు చేసుకోవాలో అన్నది ఈ వీడియోలో చూపించబోతున్నా. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా మన వీడియోని లాస్ట్ వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేసి యూస్ఫుల్ అనుకున్నట్టయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలానే ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే, సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ప్లీజ్ do subscribe guys. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మనం వీడియోస్ అనేవి రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాము. ఆ నోటిఫికేషన్ మీ వరకు రావాలంటే తప్పకుండా యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ సోప్స్ కనుక మనం రెగ్యులర్గా యూజ్ చేసినట్టయితే రిజల్ట్స్ అయితే వస్తాయి. ఇందులో అన్ని రకాల ఐటమ్స్ కూడా మనం కలుపుతూ ఉంటాము. సో చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి గైజ్. అందుకనే మరీ మరీ చెప్తున్నా. సో మనకి అప్పటికప్పుడే సోప్స్ అయిపోయినప్పుడు ఏం చేయాలో తెలియదు కదా, ఇలా సోప్ బేస్ తెచ్చుకొని సోప్స్ని తయారు చేసుకొని స్టోర్ చేసుకున్నట్టయితే రిజల్ట్స్ అయితే పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. అండ్ ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉంటాయి కాబట్టి తప్పకుండా ఒకసారి మన ఛానల్ని ఓపెన్ చేసి వీడియోస్ అన్నీ చూడండి. చూసాకే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోని అయితే మనం స్టార్ట్ చేసేద్దాం. Let's get into the video.
Soap base ఉంటుంది కదా, అది నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నా. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తా, దాంట్లో కోడ్ అయితే ఇస్తా, తప్పకుండా చూడండి. సో ఈ సోప్ బేస్ అనేది నేను ఇలా క్యూబ్స్ క్యూబ్స్ కింద కట్ చేసుకొని ఇలా ఒక బౌల్ వరకు తీసుకున్నా. నేను కూడా రీసెంట్గానే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నా. సో సోప్స్ అయితే అయిపోయాయి ఇంట్లో. అండ్ ట్యాన్ రిమూవ్ అవ్వడానికి, గ్లోయింగ్ స్కిన్ కావాలి అనుకుంటే ఈ సోప్ అనేది తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. సో దీని తయారీ విధానం ఏంటో ఇప్పుడు వీడియోలో చూద్దాము. నెక్స్ట్ వచ్చే ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మసూర్ దాల్ అండి. ఎర్ర కందిపప్పు అంటారు కదా, సో చూస్తేనే మనకి మంచి కలర్ఫుల్లో కనిపిస్తుంది. దీని యొక్క యూజెస్ ఏంటో చూద్దాము. యాక్చువల్లీ చర్మం హెల్తీగా ఉండాలి అంటే మాత్రం ఈ మసూర్ దాల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇందులో మనకి ఎక్కువగా బ్లీచింగ్ ఏజెంట్స్ అనేవి ఎక్కువగానే ఉంటాయి. ఇది మనం ముఖం పైన రాసుకోవడం వల్ల మన ఫేస్ మీద ఉన్న మచ్చలు కానీ లేకపోతే పిగ్మెంటేషన్ కానీ ఇలా మనకి దూరం అయ్యి స్కిన్ అనేది షైనింగ్గా ఉండడానికి హెల్ప్ చేస్తుందండి. సో మసూర్ దాల్ అనేది పక్కాగా యాడ్ చేసుకోండి ఇంగ్రీడియంట్ని. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చే ఇంగ్రీడియంట్ ఏంటి అంటే రైస్ ఫ్లోర్ అండి, బియ్యం పిండి. ఇది యూజ్ చేయడం వల్ల మనకి ఫేస్లో ఉండే ట్యాన్ అయితే మాత్రం చాలా ఫాస్ట్గా రిమూవ్ అవుతుంది. ఇది యాంటీ స్క్రబ్బింగ్గా యూజ్ అవుతుంది కదా బియ్యం పిండి అనేది. సో ఇప్పుడు ఏమేం కావాలో నేనైతే ఇంగ్రీడియంట్స్ చెప్పాను. అండ్ నెక్స్ట్ కనిపిస్తుంది కదండి, ఇది విటమిన్ ఈ క్యాప్సూల్స్ అండి. ఇది యూజ్ చేయడం వల్ల యాంటీ ఏజింగ్, అలానే స్కిన్ టోన్ అనేది బ్రైట్గా కనిపించడం, సన్ నుండి డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేయడం, అలానే ఏదైనా దెబ్బలున్న వూండ్స్ హీలింగ్కి, అలానే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్కి కూడా బాగా యూజ్ అయ్యేదండి. ఇది విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది మస్ట్ అండ్ షుడ్గా అప్లై చేసుకోండి.
అండ్ నెక్స్ట్ కనిపిస్తుంది ఏంటి అంటే కోకోనట్ ఆయిల్ అండి. కోకోనట్ ఆయిల్ కూడా యూజ్ చేసుకోవాలి, ఎందుకంటే దీంట్లో మనకి స్కిన్ అనేది మాయిశ్చరైజ్డ్గా ఉంచడానికి యూజ్ అవుతుంది. అలానే ఏమైనా వూండ్స్ ఉన్నట్టయితే హీల్ చేయడానికి కూడా చాలా ఫాస్ట్గా యూజ్ అవుతుందండి. ఇది చాలా మంచిది, ఇది కూడా అప్లై చేసుకుంటే బెస్ట్. అండ్ మీకు వద్దు అనుకుంటే ఆల్రెడీ ఆయిలీ స్కిన్ వాళ్ళు అనుకుంటే మాత్రం స్కిప్ చేసేయచ్చు. ఈ కోకోనట్ ఆయిల్ యూజ్ చేయడం వల్ల మనకి యాక్నీని ట్రీట్ చేస్తుంది, అదేవిధంగా స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది మాట బ్యాక్టీరియా నుండి. ఆ తర్వాత నేను ఇక్కడ 3 రూపీస్ది ఇన్స్టాంట్ బ్రూ పౌడర్ని తీసుకున్నా అండి. కాఫీ పౌడర్ వల్ల యూజెస్ ఏంటి అంటే మనకి న్యాచురల్ ఎక్స్ఫోలియేటర్ కింద పనిచేస్తుంది. అలానే మన ఫేస్ పైన ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ని కూడా రిమూవ్ చేసి ఇన్స్టాంట్గా రేడియంట్ గ్లోన్ అయితే ఇవ్వడానికి యూజ్ అవుతుందండి. సో ఇది కూడా యూజ్ చేసుకోండి, ముఖానికి మాత్రం చాలా బాగా రాసుకోవచ్చు ఈ బ్రూ పౌడర్ది. ఎవరికైనా నప్పకపోతే స్కిప్ చేసేయండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఇన్స్టాంట్ గ్లో కానీ, లేకపోతే పింపుల్స్ రిమూవ్ అవ్వాలనుకున్నా, డెడ్ స్కిన్ సెల్స్ అన్నీ కూడా పోవాలి అనుకున్నా కూడా ఈ బ్రూ ప్యాకెట్ని కలుపుకోండి. ఫస్ట్ మనం ఏంటంటే ఈ మసూర్ దాల్ని మిక్సీ పట్టేసుకొని పౌడర్లా చేసేసుకుందాము. అండ్ పౌడర్ చూసారు కదా, ఇలా వచ్చింది. ఆ తర్వాత ఈ పౌడర్లో మనం బియ్యం పిండిని కలుపుకుందాము. అదేవిధంగా కాఫీ పౌడర్ని కూడా మనం ఇదే బౌల్లోకి వేసుకుందాం. సో ఇప్పుడు ఆయిల్, విటమిన్ ఈ క్యాప్స్యూల్ని కూడా వేసుకుందాం. వీటన్నిటిని మిక్స్ చేసుకుందాం. అదేవిధంగా ఇందులో రోజ్ వాటర్ని కూడా కొంచెం మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి కొంచెం కన్సిస్టెన్సీ అనేది పల్చగా అవుతుంది కదా. సో చూసారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సోప్ బేస్ని ఎలా డబుల్ మెల్టింగ్ ప్రాసెస్లో చేసుకోవాలి, సోప్ బేస్లో ఎలా ఈ కన్సిస్టెన్సీని అనేది వేసుకోవాలి అన్నది ఈ వీడియోలో చూద్దాము. ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ దీనివల్ల యూజెస్ ఏంటో కూడా నేను మీకు ముందుగా చెప్పా కదా. సో చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసినట్టయితే మీకు కూడా హెల్ప్ అవుతుందని చెప్పి నా ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ని అయితే మనం బాగా బాయిల్ చేసుకుందాము. బాయిల్ చేసిన తర్వాతనే ఇక్కడ ఒక గిన్నె పెట్టి అప్పుడు సోప్ బేస్ని అయితే మనం వేయాలన్నమాట. సో ఫస్ట్ ఇది హీట్ ఎక్కాలి బాగా. సో వాటర్ అనేది బాయిల్ అవుతుంది, లైట్గా హీట్ ఎక్కిందన్నమాట. సో ఇప్పుడు ఇందులో మనం ఒక క్యూబ్ వేసి చూద్దాము కరుగుతుందా లేదా అన్నది. సో ఇది కరిగితే మాత్రం ఆటోమేటిక్గా అన్ని క్యూబ్స్ కూడా మనం వేసేయచ్చు. ఇలా మనం క్యూబ్స్ అన్నీ కూడా వేసేద్దాము. సో సో చూస్తున్నారు కదా, లైట్ లైట్గా మెల్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఇది పూర్తిగా కరిగిపోతే అప్పుడు మనం ఏదైతే అన్ని మిక్చర్స్ తీసుకొని పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసేయడమే అన్నమాట. Simple process. So ఇది మెల్ట్ అవ్వడమే లేట్. సో సోప్ బేస్ అయితే పూర్తిగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఆ మిక్చర్ని ఇందులో వేసేద్దాం, పేస్ట్ని.
ఆఫ్ చేసేసి 50-50 కూల్ అయిన తర్వాత సోప్ మౌల్డ్స్లో వేసేసుకోండి. సోప్ మౌల్డ్స్ లేవు అని చెప్పి బాధపడకండి. మేము ఎలా పెట్టుకోవాలి అని కూడా ఆలోచించకుండా మన ఇంట్లో ఉండే బౌల్స్ ఏమైనా ఉంటే డిఫరెంట్ షేప్స్లో మనం వేసేసుకొని ఒక 2 అవర్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. అది కూడా నేను ఎలా వచ్చింది అన్నది చూపిస్తా చూడండి.
అవర్స్ తర్వాత నేనైతే ఇంకా సోప్స్ని చూపిస్తున్నా కదా, పర్ఫెక్ట్ షేప్స్తో వచ్చాయి అండ్ రిజల్ట్స్ కూడా బాగానే ఉన్నాయి. సో ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.